ఈరోజు కంబాలపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మాజీ వార్డు సభ్యుడైనటువంటి సందాయాకన్న, కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్ అయినటువంటి అతని చేనును మరి మిరప తోటను మరి గుర్తు తెలియని కొంతమంది దుండగులు మరి ఒక ఎకరం మిరప తోటను ధ్వంసం చేసిందని తెలిస్తే వీడికి వచ్చి తోటను మా పార్టీ అధ్యక్షులు మిగతా నాయకుల ఆధ్వర్యం లోపల వచ్చి ఈ తోటనంతా కూడా పరిశీలించడం జరిగింది. చాలా దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడినారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, యాకన్నను యాకన్న కొడుకు మనోజ్ ఇద్దరు కూడా mahabubabad గుమస్తగా పనిచేసి నెల నెల వచ్చినటువంటి డబ్బును ఈ తోటకు పెట్టుబడి పెట్టుకుంటూ మరి చంటి పిల్లల్ని సాధినట్టు సాధినరు. తీ తీరా మరి పంట చేతికొచ్చే సమయం లోపల రాత్రి రాత్రే మరి వచ్చి తోటను మొత్తం కూడా ఊడబికి మరి కుప్పేయడం జరిగింది. దీనివల్ల సుమారు నాలుగు లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాం. దీని మీద ఇప్పటికే యాకన్న పోలీసులకు ఫిర్యాదు చేసిండ్రు. మరి గతంలో కూడా అతని మరి వరి చేను మీద అట్నే మందు కొట్టడం జరిగింది, మిరప తోటను కూడా మందు కొట్టి మరి ఖరాబ్ చేయడం జరిగింది. గతంలో కూడా ఫిర్యాదు చేసిండ్రు, అయినా నేరస్తులను మరి ట్రేస్ చేయలేదు. ఇప్పటికైనా వెంటనే విచారణ జరిపి అధికారులు, పోలీసు అధికారులు మరి మిరప తోటను నష్టపరిచినటువంటి వ్యక్తులను, దోషులను గుర్తించి చర్య తీసుకుని వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు.